ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. నేటి దేవుని యొక్క వాక్యము 6వ కీర్తన 9వ చరణము. యెహోవా నా విన్నపమును ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును. జీవితంలో పెద్ద కష్టాలు వచ్చినప్పుడు, గొప్ప నష్టములు వాటిల్లినప్పుడు నీలో నుండి రావలసినటువంటిది ఏమిటి? దీని గురించి ఆలోచన చేసినట్లయితే చాలా సందర్భాలలో మనము ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి, ఎందుకు ఇలాంటి పరిస్థితులు వచ్చాయి, ఎందుకెంత కష్టము, ఎందుకెంత నష్టము అని మనము దేవుణ్ణి ప్రశ్నిస్తాము. అయితే ఒక విశ్వాసిగా నీలో నుంచి ఎందుకు అనే ప్రశ్న కాదు, కానీ ఎందుకు అనేటువంటి ఆలోచన రావాలి. ఒక విశ్వాసిగా నీ యొక్క జీవితంలో నుండి రావలసినటువంటి కన్నీళ్లు కాదు, కానీ కన్నీటితో కూడినటువంటి ప్రార్థన రావాలి. మన జీవితాలలో నిండుకోవలసినటువంటిది నిరాశ నిస్పృహలు కాదు, కానీ ఆశతో నిండినటువంటి విశ్వాసం కావాలి. 6వ కీర్తన 9వ చరణంలో దావీదు ఈ సందర్భంలో అతడు ఎదుర్కొన్నటువంటి అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులలో అతడు నిద్రపట్టినటువంటి రాత్రులను ఎదుర్కొన్నాడు. రాత్రి పగలు కూడా మూలుగుచు అలసిపోయాడు. కన్నీరే తనకి అన్నపానములుగా అవినటువంటి విధానం అక్కడ మనం చూస్తాం. విచారవదనముతో అర్థం కానటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నాడు. కానీ అతడు ఈ పరిస్థితుల్లో దేనిని గురించి కూడా ఎందుకు అని ప్రశ్నించలేదు, కానీ ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయని ఆలోచన చేయటం మొదలుపెట్టాడు. కన్నీరు కార్చి ప్రార్థించటం ప్రారంభించాడు. విశ్వాసముతో దేవుని వైపునకు చూచాడు. దేవునిని అతనికి సహాయము చేయమని వేడుకొన్నాడు. ఆ రీతిగా దావీదు దేవుని వైపునకు చూసినటువంటి విధానమును బట్టి అతడు ప్రతి పరిస్థితి నుండి కూడా విడుదల పొందాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో మనము ఎలాగున ప్రవర్తిస్తున్నావు? నీవు ఏ రీతిగా స్పందిస్తున్నావు? ప్రశ్నిస్తున్నావా? ఏడుస్తున్నావా? నిరాశతో ఉన్నావా? లేకపోతే వీటికి బదులుగా దావీదుకు వలె ఆలోచన చేస్తూ కన్నీరు విడిచి ప్రార్థిస్తూ విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉన్నావా? ఈ రీతిగా మనం చేయగలిగినట్లయితే దావీదు తన జీవితంలో అద్భుతాలు చూసినట్లుగానే నీ జీవితంలో కూడా నీవు అద్భుతాలు చూస్తావు. దేవుని యొక్క కృపను కనుగొంటావు. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడమైన తండ్రి, నీకు వందనాలు. నిజమే, మా జీవితాల్లో ప్రతికూలమైనటువంటి పరిస్థితులు గుండా వెళుతున్నప్పుడు ప్రశ్నించటం కాదు కానీ ఆలోచించటం మాకు నేర్పించండి. ఏడవటం కాదు కానీ ప్రార్థించటం మాకు నేర్పించండి. ఆశతో నిండినటువంటి విశ్వాసముతో నీ వైపునకు తిరగటాన్ని మాకు నేర్పించమని, మా సమస్యలను, మా ప్రతికూలమైనటువంటి పరిస్థితులను మార్చుకునేటటువంటి శక్తిని మాకు అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.